దేశంలోనే ఏ పార్టీ కూడా ప్రకటించని విధంగా కార్యకర్తలే మా అధినేత అని తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. లీడర్స్ వస్తారు వెళ్తారు, కానీ కార్యకర్తలే తెలుగుదేశం పార్టీకి సొంతం. వాళ్ళకి అధికారంతో సంబంధం లేదు. అన్నగారిని చూసినా ఆ పసుపు జెండా చూసినా మనకి ఎక్కడ లేని ఎమోషన్. కార్యకర్తల త్యాగాలు ఒకసారి గుర్తు చేసుకోవాలి మనందరం. మెడపై కత్తి పెట్టి వాళ్ళ నాయకుడికి జై జై కొట్టమని అడిగితే జై చంద్రబాబు జై తెలుగుదేశం అని ప్రాణాలు కోల్పోయిన తోట చంద్రయ్య మీ లోకేష్ కి స్ఫూర్తి. అంతేందుకు, తల పగలగొట్టి రక్తం కారుతున్న మాచర్ల ఒక బూత్లో కూర్చుని చివరి ఓటు పడిన తర్వాత ఓట్ ఈవీఎం సీల్ చేసి ఏకంగా స్ట్రాంగ్ రూమ్ పంపించే వరకు అండగా నిలబడిన మంజులారెడ్డి గారికి మీ లోకేష్ అండ.